కర్కాటక రాశి వారి తలరాత మారబోతోంది. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. ఇరవై ఏళ్ల పాటు వీరికి తిరుగులేదు. గజ కేసరి యోగం పట్టబోతూ ఉంది. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఆ శివయ్య తన తీర్పును ఏ విధంగా ఇచ్చేస్తాడు? మహాశివరాత్రి లోపుగా వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం ఉద్యోగ వ్యాపార రంగాల్లో శుభవార్తలు వింటారు. సమయ పాలనతో పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. విష్ణు ఆలయ సందర్శన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఇబ్బందుల నుండి బయటపడతారు. అనవసర విషయాల్లో పెద్దవి చేసి చూడడం సరికాదు. ప్రగతి సాధిస్తారు. ముఖ్యమైన లావాదేవీలలో సొంత నిర్ణయాలు అనేవి వికటించవచ్చు. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. చెడు ఆలోచనలు అనేవి అసలు వద్దు. కీలకమైన విషయాల్లో నిపుణులను సంప్రదించడం మేలు. ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు చాలా అవసరం. ప్రశాంతంగా ఆలోచించడం మంచిది. మీకు ఈ సమయంలో ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. కనకధార స్తోత్రాన్ని చదివితే మరింత మేలు కూడా జరుగుతుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా విజయవంతంగా మారుతుంది. వీరు కోరిన జీవితం అయితే ఈ సమయంలో వీరికి లభిస్తుంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అంతా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది.
వీరు మట్టి పట్టుకున్న ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. ఈ సంవత్సరం వ్యాపార విస్తరణకు కూడా చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ ఆరోగ్యం బాగుపడుతుంది. ముఖ్యంగా మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శని మీ తొమ్మిదవ ఇంట్లో ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీ స్నేహితులతో మీరు సయోధ్యను ఆశిస్తారు. మీ వివాహ జీవితంలో మీరు పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి ప్రతి అడుగులోనూ మీకు మద్దతును ఇస్తారు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి లేదా ప్రేమ కోసం చూస్తూ ఉన్నవారికి కూడా ఈ సంవత్సరం వారికి ప్రయోజనం చేకూరుస్తుంది మరియు సానుకూల ఫలితాలను పొందుతుంది. మీరు వ్యాపార ప్రపంచంతో గుర్తింపు పొందుతారు. విదేశీ కంపెనీలతో వ్యాపారం చేయడం మీకు చాలా లాభదాయకమైన ఒప్పందంగా కూడా నిరూపించబడుతుంది. వ్యాపార పర్యటనలు మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. కర్కాటక రాశి వారి జీవితంలో కొత్త మార్గాన్ని రూపొందించడానికి ఈ కాలంలో మీరు ఆస్తి, వాహనము లేదా గృహ పనుల కొరకు చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. కానీ మీరు మీ ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉంటే అది సహాయపడుతుంది. ఎందుకంటే మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు మీ ఎనిమిదవ ఇంటి గుండా మరియు కేతువు మీ రెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. గ్రహాల ఈ దశ మీకు ప్రతికూల ప్రభావాలను తెస్తుంది. అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారని భావించవచ్చు. కర్కాటక రాశి వారికి ఆర్థిక రాశి ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీరు మీ జీవితంలో అనేక ఒడిదుడుకులను చూడవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మీకు చాలా బాగుంటుంది. డబ్బు లభిస్తుంది. డబ్బు సంపాదించడానికి మీకు అనేకమైన బంగారు అవకాశాలు లభిస్తాయి. మీరు ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. వివిధ మార్గాల నుండి డబ్బు సంపాదించడానికి మీకు చాలా అవసరం లభిస్తుందండి. దేవగురు బృహస్పతి యొక్క శుభ దర్శనం మీకు వ్యాపారానికి నాలుగు రెట్ల విజయాన్ని ఇస్తుంది. పెట్టుబడులకు ఇది గొప్ప సమయం. మీ బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. మీరు ఫ్రీ ఫ్రీలాన్సర్ లేదా పార్ట్ టైం పని ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. వ్యాపారవేత్తలు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచనలో ఉన్నట్లయితే కనుక ప్రారంభ సంవత్సరం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఆర్థిక సమస్యల గురించి ఎక్కువగా ఆందోళన అనేది అసలు చెందవద్దు. లేకుంటే మీరు మీ ఆరోగ్యానికి సంబంధించిన అనేక సమస్యలను కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. వ్యాపారానికి సంబంధించిన ఏదైనా సరే ప్రయాణం నుండి మీరు మీ యొక్క ప్రయోజనాలను పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లయితే కనుక దానిని కొంతకాలం వాయిదా వేయడం మేలు. సమయం మీకు అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు. ఈ సమయంలో మీరు పని వేగం నెమ్మదిగా ఉంటుంది. తక్కువ బడ్జెట్తో పనిచేయడం మంచి ఆలోచన. మీరు మిమ్మల్ని అధిక ఖర్చు నుండి కాపాడుతుంది. ఈ సమయంలో మీకు అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కొన్ని పరిహారాలు కూడా ఈ సమయంలో పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. కర్కాటక రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో అత్యంత అనుకూలమైనటువంటి గ్రహస్థితిని కలిగి ఉంటారు. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీద అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు.
చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరి మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అది వీరి వద్దకు వచ్చి చేరుతుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ దిగులుతూ కలుగుతూ ఉంటుంది. వీరికి నచ్చిన వారి కోసం వీళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా కూడా ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారు కాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. కర్కాటక రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. రాశివారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి వీరు ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరి, అదేవిధంగా ఆదాయ వ్యయాలు యందు కూడా ఈ రాశి వారి భాగస్వామి చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. వార్ధక్యము వీరికి మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.